ఇప్పటిదాకా మనం నెలకో మంచి పని అని ప్రతి నెల ఒక మంచి పని చేస్తూ వచ్చాం కదా. ఈ నెల మాత్రం ఇంకొక మంచి పని కూడా చేద్దాం.
ప్రసవానికి సహాయం చేస్తే కనుక వాళ్ళ వంశాలు పిల్లలు అందరూ క్షేమంగా ఉంటారు అని పెద్దలు చెప్తారు. మన ట్రస్ట్లో బుజ్జి పాపాయి వస్తుంది కదా ట్రస్ట్ మెంబరు, అప్పుడు మళ్ళీ ఒక వీడియో. కోట్ల ఖరీదులు చేసే ఫ్లాట్లు ఈఎంఐలు పెట్టి కొనుక్కుంటారు విల్లాలోను. అందులో ఉన్నా సరే రోజు మనశ్శాంతి లేకుండా తృప్తి లేకుండా ఉంటారు. అయితే భగవంతుడు ఊరికే ఊరుకోడు కదా, మొట్టమొదటేమో ఒక తాడు కడతాడు, దాని తర్వాత తాళ్ళకి ముళ్ళేయడం కూడా మొదలు పెడతాడు. విచిత్రం ఏం జరిగిందంటే, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఎప్పుడో నేను పుట్టక ముందు ఒక సినిమా వచ్చింది, అందులో ఒక అద్భుతమైన పాట ఉంది. ఏమిటంటే, దేవుడు చేసిన బొమ్మ ఇది నిలిచేదేమో నూరు రోజులు, బంధాలేమో పదివేలు అని. ఇది మైలవరపు గోపి గారు అని ఒక కవి, ఆయన అనుకుంటే రాశారు. అది ఆలోచిస్తే నిజమే అనిపిస్తుంది. ఏమిటంటే జీవితం ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి. ఏదో జన్మలో ఎక్కడో మనకున్న రుణాన్ని దైవం చాలా అనూహ్యంగా తీసుకొచ్చి ఈ జన్మలో కలుపుతాడు. ఆ రుణం కాస్త పెద్ద బంధం అయి కూర్చుంటుంది. అలాంటి సంఘటన ఈ మధ్య మా జీవితంలో ఒకటి జరిగింది. ఏమిటంటే, ఈ బెంగళూరుకి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు పాపం ఏదో చాలా ఇబ్బంది పడుతున్నాము, సహాయం చేయండి అని అడిగితే సుశీల్ అసలు అదంతా వెరిఫై చేసి చూద్దాం వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అక్కడ దాకా వెళ్ళింది. వెళ్ళి వాళ్ళతో మాట్లాడి డేటా అంతా తీసుకుని వస్తూ ఉంటే ఏమైందంటే, దారిలో రోడ్డు పక్కన పేవ్మెంట్ మీద ఇదిగో బొమ్మలు తయారు చేస్తూ వీళ్ళు కనిపించారు. మా కారు ట్రంక్ డిక్కీ ఓపెన్ చేస్తే మీరు అదొక పెద్ద సూపర్ మార్కెట్ అనమాట. అందులో బోళ్ళని గ్రాసరీస్, నెల సామాన్లు ఉంటాయి, అలాగే చీరలు ఉంటాయి, చిన్నపిల్లల బొమ్మలు, వాళ్ళ బట్టలు అవన్నీ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా పాపం కొంచెం దయనీయమైన స్థితిలో ఉంటే సుశీల వెంటనే ఏం చేస్తుందంటే కారు అక్కడ ఆపేస్తుంది. ఆపేసి వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి అప్పుడు మళ్ళీ ముందుకు వెళ్తుంది అనమాట. ఇది అలవాటు. ఈ నెల సామాన్లు అయితే అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇచ్చాక మళ్ళీ ఇంటికి వచ్చే ముందు ఏం చేస్తుందంటే, మా ఇంటి దగ్గర ఒక షాప్ ఉంది, అక్కడ ఆగి ఆ ఖాళీ అయిపోయిన డబ్బాలన్నీ మళ్ళీ నింపుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అలా ఇస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళని చూసి వీళ్ళకి సామాన్లు ఇద్దామని చెప్పి అక్కడ ఆపింది. ఆపి వెళ్తే అక్కడ ఈ అమ్మాయి వినాయకుడి బొమ్మకి రంగేస్తుంది. సరే అయితేనే అమ్మ నీకు ఇలాగా నెల సామాన్లు ఇస్తాను, బియ్యం గోధుమ పిండి అవన్నీ అంటే, అమ్మాయి నాకు అక్కర్లేదు అని చెప్పింది. ఎప్పుడైనా అడిగితే తప్ప ఇవ్వమన్నమాట ఎవరికి, వాళ్ళకి కావాలి అంటేనే అప్పుడే ఇస్తాం అడిగి. ఆ సర్లే అని చెప్పి వెనక్కి వచ్చేస్తుంటే లోపల వాళ్ళ ఆయన వచ్చాడు, ఈ అబ్బాయి అనమాట. ఏమిటండి ఏమి ఇస్తా అన్నారంటే, నాయన ఇదిగో ఇలా సామాన్లు అవన్నీ ఇస్తా అన్నా, అమ్మాయి వద్దంటుందంటే, అయ్యో వద్దేమిటండి మాకు చాలా అవసరం ఇవ్వండి అని చెప్పి పాప అన్నీ తీసుకున్నాడు. ఎప్పుడు ఇవి ఇచ్చాక సుశీల్ అసలు వాళ్ళతో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు ఏమిటి అనేవి తెలుసుకుంటుంది అనమాట. అప్పుడు అడిగితే ఏమైందంటే, రాజస్థాన్ నుంచి వచ్చారట వాళ్ళిద్దరూ, చిన్న జంట, ఇద్దరికి పాతికేళ్ళ లోపు ఉంటాయి.
వీళ్ళకి పెళ్ళయ్యో రెండు మూడేళ్ళు అయినట్టుంది. ఆ అబ్బాయి పేరు గోవింద్, ఆ అమ్మాయి పేరు Seema. వీళ్ళు బొమ్మలు తయారు చేసే కులం, అంటే మనం కుమ్మరి అంటాం కదా, అలాగే రాజస్థాన్లో ఏదో పేరు చెప్పారు, అక్కడ నుంచి వచ్చారట. వాళ్ళతో మాట్లాడుతూ, నాయన మీకు రోజుకి ఎంత వస్తుంది అని అడిగింది. అంటే వాళ్ళు బాగా వ్యాపారం జరిగి విపరీతంగా జనం వస్తే కనుక మాకు ఖర్చులు పోను పన్నెండు వందలు మిగులుతాయమ్మా రోజుకి, ఎవ్వరు రాని రోజులు కూడా ఉంటాయి, ఒక్క బొమ్మ కూడా అమ్ముడుపోని రోజు, ఆ రోజైతే అసలు రూపాయి కూడా రాదు అని చెప్పారు బాధగాను. వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు బొమ్మలన్నీ. దాంతో సుశీల, పర్యావరణానికి దెబ్బ కదా, మట్టితో చేయొచ్చు కదా అంది. అంటే ఇప్పుడు వాళ్ళు వినాయక చవితి అయితే మేము మట్టితోనే చేస్తామమ్మా, అవి కొంటారు జనం, కానీ మిగతా సమయాల్లో మాత్రం మట్టి ఎవరు కొనరు, విరిగిపోతాయని. అందుకని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్వే కొని వాళ్ళ ఇంట్లో ఫ్లవర్ వాజులు అవన్నీ పెట్టుకుంటూ ఉంటారు, అందుకని అవే తయారు చేస్తాము అని చెప్పింది. వాళ్ళు పక్కనే ఒక చిన్న గుడిసెలో ఉంటున్నారు. దాంతో చూసి, అయినా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా మీరంటే, లేవమ్మా మేము హాయిగా సంతోషంగా ఉన్నాము అన్నారు. ఆ అమ్మాయి తను నన్ను ఎంత బాగా చూసుకుంటాడో గోవిందు అంది. ఈ గోవిందేమో, నే నాకు Seema అంటే ఎంత ప్రేమో అంతకన్నా ఎక్కువ సీమాకి నేనంటే ప్రేమ అని. అది చూసి ఎంత ఆనందం వేస్తుందో. ఎందుకంటే కోట్ల ఖరీదులు చేసే ఫ్లాట్లు ఈఎంఐలు పెట్టి కొనుక్కుంటారు విల్లాలోను, అందులో ఉన్నా సరే రోజు మనశ్శాంతి లేకుండా తృప్తి లేకుండా ఉంటారు. ఇలా అంత చిన్న పాకలో ఉంటూ ఆ తృప్తి ఆ అనుబంధం చూసి చాలా సంతోషం వేసి సరే నాయన అని చెప్పి బయలుదేరి వస్తూ అప్పుడు చూసింది ఏమిటంటే, ఆ అమ్మాయి కొంచెం భారంగా కదులుతోంది. చూసి ఏమిటి కడుపుతో ఉందా Seema అంది. అంటే అవును అన్నారు. ఎన్నో నెల అంటే ఇంకా తొందరలో కానుపు అని. అంటే అయ్యయ్యో ఇలా ఎండలో నేల మీద కూర్చుని బొమ్మలకి రంగులు వేయడం ఇవన్నీ ఏంటంటే, ఏం చేస్తాం మేడం, పని చేయకపోతే మాకు పైసలు ఉండవు, పైసలు లేకపోతే కడుపు నిండదు, అందుకని చెయ్యాల్సిందే, ఒక పూట తింటే ఇంకొక పూట ఉండని జీవితాలు మావి అని. పాప అమ్మాయి నల్లటి చున్నీ కప్పుకుని ఉంది. ఏమిటయ్యా ఎండా ఇవన్నీను అంటే, రాజస్థాన్లో మాకు సాంప్రదాయం అండి, చున్నీ కప్పుకోకుండా ఉండరు అసలు బయట. సరే ఇంతకీ డెలివరీ ఎక్కడ చేయిస్తున్నారు అంటే ఆ పక్కన ఉన్న హాస్పిటల్ చూపించారు. ఆ తర్వాత అందులో ఉన్న కష్టాలు అవన్నీ చెప్పారు. వీళ్ళు అక్కడికి వెళ్తే రోజంతా వెయిట్ చేయాల్సి వస్తుందిట, దాంతో ఆ రోజంతా బిజినెస్ పోతుంది, డబ్బులు ఉండట్లేదు అని సుశీలకి చాలా జాలేసింది. జాలేసి అయితే ఒక పని చేద్దాం, మీరు బాధపడకండి, మన ట్రస్ట్ ద్వారా ఆ అమ్మాయికి ప్రైవేట్ హాస్పిటల్లో మేము చేయిస్తాము ప్రసవం, దానికి మొత్తం మేము డబ్బులు కడతాము, మేము చూసుకుంటాము, చక్కగా ప్రైవేట్ హాస్పిటల్లో బాగా జరిగేలా చూస్తాము అని వాళ్ళు కూడా పొంగిపోయారు ఆ మాట విని. సరే అది అయిపోయాక ఇంటికి బయలుదేరి వచ్చేసింది వాళ్ళకి మాట ఇచ్చి.
రాగానే నాతో చెప్పింది కూర్చోబెట్టి, ఏమిటంటే ఏమండి ఇలాగా వాళ్ళకి ప్రసవం చేయిస్తాము, ప్రైవేట్ హాస్పిటల్లోనే ఒప్పించాము, ట్రస్ట్ ద్వారా చేయిద్దాము అని. నేను ఆలోచించి, ఎందుకంటే ట్రస్ట్ ద్వారా ఇప్పటిదాకా అలాంటి పని చేయలేదు, ఏమిటది అని ఆలోచిస్తున్నా. ఈ లోపల విచిత్రం ఏమిటి అంటే మా ట్రస్ట్లో పనిచేసే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అకౌంటెంట్ కింద పనిచేస్తుంది అనమాట. ఆ అమ్మాయి సుశీలకు ఫోన్ చేసి, మేడం యూకే నుంచి లక్ష్మీ రాధిక అని ఒక ఆవిడ ఇప్పుడే మెసేజ్ చేశారు, మీ ట్రస్ట్ ద్వారా ప్రెగ్నెంట్ లేడీస్కి ఎవరికైనా సహాయం చేస్తారా, చేస్తే నేను అందులో పాల్గొంటాను అన్నారు ఆవిడ. అని చేద్దామా అలాగా అని అడిగింది. చూడండి ఎంత విచిత్రం, ఆ మాట వచ్చి చెప్పింది, ఈ లోపల ఈ కాల్ వచ్చిందంటే అది దైవ నిర్ణయం అని అర్థమయ్యి, సరే సుశీల తప్పకుండా చేద్దాం, ఇంకా భగవంతుడి నిర్ణయం అని చెప్పా. ఆ తర్వాత వాళ్ళిద్దరిని స్కానింగ్కి పంపించి డాక్టర్ కన్సల్టేషన్కి పంపించి ఆ ప్రైవేట్ హాస్పిటల్కి. ఏం లేదు, వాళ్ళు అక్కడికి వెళ్ళగానే ఆ క్యూఆర్ కోడ్ మళ్ళీ అడ్మిన్కి షేర్ చేస్తారు, అడ్మిన్ ఏమో దాన్ని స్కాన్ చేసేసి మనీ కట్టేస్తాడు అనమాట. అలాగా చేసాము, వాళ్ళు కూడా సంతోషించారు. అయితే భగవంతుడు ఊరికే ఊరుకోడు కదా, మొట్టమొదటేమో ఒక తాడు కడతాడు, దాని తర్వాత తాళ్ళకి ముళ్ళేయడం కూడా మొదలు పెడతాడు. విచిత్రం ఏం జరిగిందంటే, మొన్న మధ్య ఎప్పుడో Seema ఫోన్ చేసింది ఆ అమ్మాయి, చేసి సుశీల్తో మాట్లాడుతూ, మేడం ఇప్పుడు స్కానింగ్ అవన్నీ తీయించుకుని వచ్చాను, నా ఆరోగ్యం బాగానే ఉంది, డాక్టర్ టెస్ట్ చేశారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్తూ, ఆ అమ్మాయికి పాపం చిన్న వయసులోనే తల్లి తండ్రి చనిపోయారట. అయితే గోవిందు వాళ్ళు పక్కింట్లో ఉంటారట, వీళ్ళందరివి బొమ్మలు చేసుకునే తయారు చేసుకునే జీవితమే. దాంతో ఈ గోవింద్ వాళ్ళ తల్లిదండ్రులు పాపం ఆ అమ్మాయికి తల్లి తండ్రి లేరు కదా, నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారట. ఎంత సహృదయమో చూడండి. అప్పుడు ఆ అమ్మాయి అందనమాట, నాకు అమ్మా నాన్న లేరు కదా, అందుకని డెలివరీ అయితే మీరు తోడుగా పక్కన ఉంటారా మేడం అని. అంతే సుశీలకి మాకు మనసు కరిగిపోయింది. సో మేమే చిన్నవాళ్ళం, కానీ ఆ మాట వినేసరికి ఒక పెద్దరికం వచ్చేసింది. దాంతో వెంటనే పదండి బయలుదేరండి, అమ్మాయి దగ్గరికి వెళ్దాం మళ్ళీ అంది. అంటే నేను నాకు ఆఫీస్ వర్క్ ఉంది సుశీల, నువ్వు వెళ్ళిరా మళ్ళీ అంటే, నథింగ్ డూయింగ్, పని మానుకోవాల్సిందే అని చెప్పి బయలుదేరి తీసింది. మా అమ్మ నాన్న లేరంది కదా, ఆ మాట బాధేసింది. అందుకని వెళ్ళి ఇవన్నీ ఇచ్చి ఆశీర్వదించి, అలాగనే అక్కడ హాస్పిటల్లో డాక్టర్ని కలిసి అన్ని ఏర్పాట్లు చేసి, అమ్మ నువ్వేమీ కంగారు పడకు, నీ డెలివరీ సమయానికి ఏ ఊర్లో ఉన్నా మీ ఆయన ఫోన్ చేయగానే వచ్చేస్తాను అని సుశీల మాట ఇచ్చింది వాళ్ళకి. ఆ అమ్మాయి ఏం చేసింది, అది అయిపోయాక, అమ్మ ఇక్కడ మేము తయారు చేసిన బొమ్మలు ఉన్నాయి కదా, అందులో ఏదో ఒక బొమ్మ మీరు అడగండి అమ్మ, మీరు మాకు డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఆ బొమ్మ మీకు ఇచ్చేస్తాను అంది. చిన్న పిల్లలు అంటారు అలాగే, మాకు ఎంత ముచ్చటేసిందో వేసి, సరేనమ్మా పని చేయి, వినాయక చవితి సమయానికి మట్టి వినాయకుడు బొమ్మలు తయారు చేస్తారు కదా, అందులో ఒక బొమ్మ తీసుకుంటాము, అది కూడా డబ్బులు ఇచ్చే తీసుకుంటాము, ఆ బొమ్మకే మేము పూజ చేస్తాము అని చెప్పి అది మొత్తానికి ఆ వినాయక చవితి బొమ్మ తీసుకోవడానికి నిర్ణయించుకున్నాం అనమాట. చూడండి విచిత్రం, ఆ అమ్మాయి పెయింట్ వేస్తుంది వినాయకుడి బొమ్మ. మీ అందరికీ తెలుసు కదా, సుశీలకి సంకష్టహర చతుర్థి అంటే ప్రాణం, మీకు ఎప్పుడు ఛానల్ ద్వారా గుర్తు చేస్తూ ఉంటుంది కదా.
అప్పుడు అనిపించింది అనమాట, ఇదంతా వినాయకుడు ఏర్పరిచిన బంధం అని. మన ఛానల్ ద్వారా మనం చేస్తున్న మొట్టమొదటి డెలివరీ ఇదేను. ప్రసవానికి సహాయం చేస్తే కనుక వాళ్ళ వంశాలు, పిల్లలు అందరూ క్షేమంగా ఉంటారు అని పెద్దలు చెప్తారు. అందుకని మనందరం కలిసి ఈ మంచి పని చేద్దాం. మన ట్రస్ట్ కుటుంబంలో అందరికన్నా బుల్లి బంధువు ఇప్పుడు రాబోతున్నారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. అందుకని సీమాకి సుఖంగా ప్రసవం కావాలని, మన ట్రస్ట్ కుటుంబంలో బుల్లి బంధువు క్షేమంగా రావాలి అని అందరూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ట్రస్ట్ని సపోర్ట్ చేస్తున్న మందికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. డెలివరీ అయ్యాక మళ్ళీ మన ట్రస్ట్లో బుజ్జి పాపాయి వస్తుంది కదా, ట్రస్ట్ మెంబరు, అప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి మీ అందరికీ చూపిస్తే, ఎందుకంటే మాకు ఎలాంటి ఆతృత ఉందో మీకు అంతే ఆతృత ఉంటుంది కదా, అందరం కలిసి చూసి ఆశీర్వదిద్దాం. సరేనా? శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas Charitable Trust చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? అందుకు రెండు మార్గాలున్నాయి. First method, Susila Nanduri Srinivas dot org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి డొనేషన్ ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ డొనేషన్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ క్యూఆర్ కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో డొనేషన్ పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే నమః.